తెలుగుదేశం పార్టీ బలం బలహీనత ఏదైనా ఉందంటే సైకిల్ గుర్తే, అంతకుమించి ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలి అంటే Jagan నచ్చక ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో ఓటేయాలి, సైకిల్ సింబల్ చూసి ఓటేయాలి, Chandrababu నాయుడు గారి ముఖం చూసి ఓటేయాలి, అంతే తప్ప ఇప్పుడు ఆ లిస్టు ప్రకటించిన తర్వాత దాదాపుగా 24 మంది కొత్త అభ్యర్థులు ఉన్నారు. కొత్త అభ్యర్థులను చూసి అయితే ఎక్కడా ఓట్లు పడవు, ఖచ్చితంగా ఓట్లు పడవు, అందులో నో డౌట్. వాళ్ళు ఏంటంటే టీడీపీ తరపున టీడీపీ సింబల్ చూపించో, Chandrababu గారి బొమ్మ చూపించో ప్రజల్లోకి వెళ్ళాలంతే. వాళ్ళ ఫేస్ చూసి కొత్త వాళ్ళని చూసి ఓట్లు వస్తాయంటే మొన్న Jagan గారి బొమ్మ చూసో లేదంటే ఫ్యాన్ గుర్తు చూసే ఓట్లు పడ్డాయి తప్ప అక్కడ కూడా ఆ పార్టీలో కూడా చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలామంది కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కొత్త వాళ్ళకి ఇచ్చింది. కొత్త వాళ్ళకి ఇవ్వకూడదంటే కుదరదు. ఆ ప్లేస్లో అక్కడ సీనియర్ ఉన్నాడు, డబ్బున్నోడు ఇవ్వాలంటే కుదరదు. ఇంకా రేపొద్దున సామాన్యులు రాజకీయాల్లోకి వెళ్ళలేరు. ఒక రకంగా Chandrababu గారు చేసింది చాలా వరకు కరెక్టే. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం, సామాన్యులకు అవకాశం ఇవ్వడం. ఆ మహాసేన రాజేష్ లాంటి వాళ్ళకి ఇచ్చారంటే ఆయన ఒక సామాన్యుడే. ఆయన సామాన్యుడు ఇప్పుడు తీసుకొచ్చి పెట్టడం అంటే రేపొద్దున ఆయన ఎమ్మెల్యే అయితే అందరికీ హ్యాపీయే కదా, రేపొద్దున చెప్పుకుంటారు కదా జనంలోంచి వచ్చిన నాయకుడు సామాన్యుడు అనేది. ఆయనకేం రాజకీయ బలం లేదు వెనకాల, వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు ఎవరు రాజకీయ నాయకులు కాదు, ఆయన ప్రజలు నమ్ముకుని వచ్చిన వ్యక్తి. రేపొద్దున్న గెలిస్తే ప్రజలు గెలిపించారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఆయనకు అవకాశం ఇచ్చిందని చెప్పుకుంటారు, అంతే తప్ప ఇప్పుడు అందరూ రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉండి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి తాతల పేర్లు చెప్పుకుని తండ్రుల పేర్లు చెప్పుకుని రావాలంటే అది జరిగే పని కాదు. ఇప్పుడు ఆ కొలికపూడి శ్రీనివాస్ ఉన్నారు, ఆయనకి ఇచ్చారు ఇక్కడ తిరువూరు. రేపొద్దున ఆయన గెలిస్తే ఆయన కూడా ఒక ఉద్యమకారుడుగా, అమరావతి ఉద్యమకారుడుగా జనాల్లోంచి వచ్చిన నాయకుడే. రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చిందని చెప్పుకుంటారు. అలాగే కొత్త వాళ్ళు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ సింబల్ అనేది కీలకం, Chandrababu నాయుడు గారి ఫేస్ అనేది చాలా కీలకం. ఈ రెండు చూస్తే ఇంకా కూటమి ఎలాగ Janasena వాళ్ళ ఒక కీలకం, ఎందుకంటే కూటమిలో భాగంగా వీళ్ళకి ఛాన్స్ వచ్చింది కాబట్టి అక్కడ జన సైనికులు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తారు. కూటమి పొత్తు అంటే పెట్టుకున్నది అందుకే కాబట్టి. ఏది ఏమైనా ఈసారి సింబల్ మీద, పార్టీ మీద, పార్టీ గుర్తు మీద, పార్టీ నాయకుడిని చూసి ఓటేయాలి తప్ప లోకల్ అభ్యర్థులు అనేది పెద్ద మ్యాటర్ కాదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.